నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. మన జీవితంలో ఎప్పుడూ ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. ఒక సమస్య తీరింది అనుకునేలోపే మరొకటి వచ్చి పడుతుంది. అప్పుడు మనకనిపిస్తుంది, దేవుడా, నాకే ఎందుకిన్ని కష్టాలు, నేను ఎవరికి ఏం పాపం చేశాను అని. కొన్నిసార్లు మనం కోరుకున్నది జరగకపోతే నిరాశపడిపోతాం, దేవుణ్ణి తిట్టుకుంటాం. కాని మీకు తెలుసా, మనకు జరిగే ప్రతి సంఘటన వెనుక, ప్రతి కష్టం వెనుక ఒక పెద్ద కారణం ఉంటుంది. అది మనకు అప్పుడర్థం కాదు, కాని సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా తెలుస్తుంది. దీనిని అర్థం చేసుకోవడానికి ఈరోజు రెండు అద్భుతమైన కథలు చెప్తాను. ఈ వీడియో పూర్తయ్యేసరికి మీ మనస్సులోని భారం దిగిపోవడం ఖాయం. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక రాజ్యం ఉండేది. ఆ రాజుగారికి ఒక తెలివైన మంత్రి ఉండేవాడు. ఆ మంత్రికి దేవుడి మీద విపరీతమైన నమ్మకం. ఏది జరిగినా అంతా మంచికే, దేవుడు మన మంచికే చేస్తాడు అని అనేవాడు. ఒకరోజు రాజుగారు మంత్రి ఇద్దరూ అడవికి వేటకు వెళ్లారు. రాజుగారొక పండు కోస్తుండగా పొరపాటున కత్తిజారి ఆయన చేతి చిటికెన వేలు తెగిపోయింది. రక్తం కారుతోంది. రాజుగారు బాధతో విలవిలలాడిపోతుంటే మంత్రి వెంటనే బట్ట చించి కట్టుకడుతూ, మహారాజా, బాధపడకండి, ఏది జరిగినా మనమంచికే అన్నాడు. ఆ మాట వినగానే రాజుకు మండిపోయింది. నా వేలు తెగి నేను చస్తంటే అంతా మంచికే అంటావా, నీకెంత పొగరు అని కోపంతో వెంటనే సైనికుల్ని పిలిచి, ఈ మంత్రిని తీసుకెళ్లి జైల్లో వేయండి అని ఆజ్ఞాపించాడు. మంత్రిని తీసుకెళ్తుంటే కూడా అతను నవ్వుతూ, ఇది కూడా మంచికే మహారాజా అని వెళ్ళిపోయాడు. రాజుగారు వీడికి పిచ్చి పట్టింది అనుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత రాజుగారు ఒక్కడే వేటకు వెళ్ళాడు. దారి తప్పి అడవిలో లోపలికి వెళ్ళిపోయాడు. అక్కడ నరమాంసం తినే ఒక అడవిజాతి వాళ్లు రాజును పట్టుకున్నారు. వాళ్ల దేవతకు బలి ఇవ్వడానికి రాజును సిద్ధం చేశారు. రాజుగార్ని స్నానం చేయించి పూలదండలు వేసి బలిపీఠం మీద పడుకోబెట్టారు. పూజారి కత్తెత్తాడు. ఇంకో క్షణంలో రాజు తల తెగిపడేదే. అప్పుడే ఆ పూజారి గట్టిగా అరిచాడు, ఆగండి, ఇతనిని బలి ఇవ్వడానికి వీల్లేదు. అందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడు పూజారి ఇలా అన్నాడు, చూడండి, ఇతని చేతికి చిటికిన వేలు లేదు. మన దేవతకు అంగవైకల్యం ఉన్న శరీరాన్ని బలి ఇవ్వకూడదు, అది అరిష్టం. ఇతన్ని వదిలేయండి అన్నాడు. రాజు బతుకుజీవుడా అనుకుంటూ అక్కడ్నుంచి పారిపోయి రాజభవనానికొచ్చాడు. రాగానే అతనికి మంత్రి గుర్తొచ్చాడు. వెంటనే జైలుకు వెళ్లి మంత్రిని విడుదల చేశాడు. రాజుగారు మంత్రి కాళ్లు పట్టుకుని, మంత్రి, ఆ రోజు నువ్వు చెప్పింది నిజమే. నా వేలు తెగడమే నా ప్రాణాన్ని కాపాడింది. అది మంచికే జరిగింది. కాని నాకొక సందేహం. నా వేలు తెగితే నా ప్రాణం దక్కింది, అది నా మంచి. కాని నిన్ను అనవసరంగా జైల్లో పెట్టాను కదా, మరి నీకు జరిగిన మంచేంటి అని అడిగాడు. అప్పుడు మంత్రి నవ్వుతూ, మహారాజా, ఒకవేళ నేను జైల్లో లేకపోతే మీతోపాటు వేటకు వచ్చేవాణ్ణి కదా. మిమ్మల్ని అంగవైకల్యం ఉందని వదిలేశారు. కాని నేను ఆరోగ్యంగా ఉన్నాను కదా. మిమ్మల్ని వదిలేసి మీ స్థానంలో నన్ను బలిచ్చేవారు కదా. నన్ను జైల్లో వేయడం వల్ల నేను బతికాను. అందుకే అంటాను, ఏది జరిగినా మంచికే అని. చూశారా ఫ్రెండ్స్, మన కళ్లకు అప్పుడో చిన్న గాయంలా కనిపించింది. తర్వాత ప్రాణాన్ని కాపాడే కవచంలా మారింది. మనం కూడా మన జీవితంలో చిన్న చిన్న ఫెయిల్యూర్స్ వచ్చినప్పుడు, ఉద్యోగం పోయినప్పుడు, ప్రేమ విఫలమైనప్పుడు కుమిలిపోతాం. కాని దేవుడు మిమ్మల్ని ఏదో పెద్ద ప్రమాదం నుంచి కాపాడుతున్నాడని లేదా ఇంతకంటే గొప్పది ఇవ్వబోతున్నాడని గుర్తుంచుకోండి. ఇదే విషయాన్ని ఇంకాస్త లోతుగా చెప్పే ఇంకో చిన్న కథ ఉంది. ఇది వింటే మీకింకా బాగా అర్థమవుతుంది. ఒకసారి ఒక వ్యక్తి ఓడలో ప్రయాణిస్తుండగా భయంకరమైన తుఫానొచ్చింది. ఓడ మునిగిపోయింది. అందరూ చనిపోయారు. కాని ఆ వ్యక్తి మాత్రం ఒక చెక్క దుంగను పట్టుకుని సముద్రంలో కొట్టుకుంటూ ఒక చిన్న దీవికి, అంటే ఐలాండ్కి చేరుకున్నాడు. అదొక నిర్మనుష్యమైన దీవి. చుట్టూ నీళ్లు, మధ్యలో అడవి తప్ప ఎవ్వరూ లేరు. అతను దేవుణ్ణి వేడుకున్నాడు. దేవుడా, అందర్నీ చంపేసిన నొక్కణ్ణే ఎందుకు బ్రతికించావు? ఇక్కడ ఆకలితో చావడానికా అని ఏడ్చాడు. రోజులు గడుస్తున్నాయి. అతను అడవిలో దొరికిన పండ్లు తింటూ బ్రతుకుతున్నాడు. ఎండకు వానకు తట్టుకోలేక చాలా కష్టపడి ఎండుపుల్లలు గడ్డిపోగా పోసుకుని ఒక చిన్న గుడిసె కట్టుకున్నాడు. అదొక్కటే అతనికి ఆధారం. రోజూ సాయంత్రం ఆ గుడిసెలోకి వెళ్ళి కనీసం తలదాచుకోవడానికి చోటిచ్చావు దేవుడా అని పడుకునేవాడు. ఒకరోజు అతను ఆహారం కోసం అడవిలోకి వెళ్ళి వచ్చేసరికి ఒక ఘోరం జరిగింది. అకస్మాత్తుగా అంటుకున్న నిప్పువల్ల అతని గుడిసె భగ్గున మండిపోతోంది. నల్లటి పొగ ఆకాశంలోకి వెళుతోంది. అది చూసి అతను కుప్పకూలిపోయాడు. ఆకాశం వైపు చూసి, దేవుడా, నీకు కళ్ళు లేవా? నాకున్న ఒక్క ఆధారాన్ని కూడా కాల్చేశావా? నీవెంత క్రూరమైనవాడివి అని గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఆ ఇసుకలోనే నిద్రపోయాడు.
తెల్లారింది. ఎవరో పిలుస్తున్న శబ్దం వినిపించింది. కళ్ళు తెరిచి చూస్తే ఎదురుగా కొంతమంది నావికులు, దూరంగా ఒక పెద్ద షిప్పు కనిపించింది. అతనికి నమ్మశక్యం కాలేదు. నేనిక్కడ ఉన్నానని మీకెలా తెలిసింది అని అడిగాడు. అప్పుడా కెప్టెన్ ఇలా అన్నాడు, నిన్న సాయంత్రం ఈ దీవి నుండి పెద్ద ఎత్తున పొగ రావడం మాకు కనిపించింది. ఎవరో ఆపదలో ఉండి మాకు సిగ్నల్ ఇస్తున్నారని అర్థం చేసుకుని మా ఓడను ఇటు తిప్పాము అని చెప్పాడు. అప్పుడా వ్యక్తికి అర్థమైంది, తన గుడిసె కాలిపోవడమనేది తన జీవితంలో అతిపెద్ద నష్టం కాదు, అది తనను కాపాడ్డానికి దేవుడు వేసిన ప్లానని. ఆ గుడిసె కాలిపోకపోయుంటే, ఆ పొగ రాకపోయుంటే ఆ ఓడ వెళ్ళిపోయేది. అతను అక్కడే చనిపోయేవాడు. మిత్రులారా, ఈ రెండు కథలు మనకేం చెప్తున్నాయి? మీరిప్పుడు ఏదైనా కష్టంలో ఉన్నారా? అయితే గుర్తుపెట్టుకోండి, ఆ కష్టం మీ జీవితానికి ముగింపు కాదు, అది ఒక మలుపు మాత్రమే. దేవుడు మీ చేతిలోంచి ఒక వెండి నాణాన్ని లాక్కుంటున్నాడు అంటే మీ చేతిలో బంగారు నాణెం పెట్టబోతున్నాడు అని అర్థం. ఒకవేళ ఈరోజు మీ గుడిసె కాలిపోతే రేపు మిమ్మల్ని కాపాడే ఓడ వస్తుందని నమ్మండి. ఓపిక పట్టండి. కాలం అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్తుంది. ఎప్పుడూ గుర్తుంచుకోండి, Jarigedantha Manchike. ఈ కథ మీకు నచ్చితే, మీలో కొత్త ధైర్యాన్ని నింపి ఉంటే దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. కష్టాల్లో ఉన్న మీ స్నేహితులకు షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.